జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. నిత్యావసరాల ధరలు ఆకాశాన్ని తాకడంతో సామాన్యుల జేబులు ఖాళీ అవుతున్నాయి. కొద్ది నెలల క్రితం కొండెక్కిన ఉల్లి, టమోటా ధరలు దిగివచ్చాయి. హమ్మయ్య అనుకుంటున్న జనానికి మరో షాకింగ్ వార్తగా వినిపించింది ఘాటైన వెల్లుల్లి. ప్రస్తుతం వెల్లుల్లి మాత్రం జనాలకు చుక్కలు చూపిస్తోంది మార్కెట్లో. నిత్యం వంటల్లో అల్లం వెల్లుల్లి తప్పనిసరిగా వాడతాం, లేదంటే ఆ కూర అస్సలు రుచిగా ఉండదు. ప్రస్తుతం వెల్లుల్లి కిలో 500 పైనే మార్కెట్లో రేటు పలుకుతోంది. ఇక రిటైల్లో రేటు 600 దాటేసింది. దీంతో వంటగది నుంచి వెల్లుల్లి మాయమయ్యే పరిస్థితి కనిపిస్తోంది. హోటల్లో కూడా వెల్లుల్లి వాడాలంటే ఇప్పుడు చాలా కష్టమైన పరిస్థితి అంటున్నారు రెస్టారెంట్ ఓనర్లు. 2 వారాల్లో ధరలు రెట్టింపైపోయాయి. వాస్తవానికి గత ఏడాది నవంబర్ మధ్య నుంచి దేశవ్యాప్తంగా వెల్లుల్లి ధరలు పెరుగుతూనే ఉన్నాయి. దాదాపు ఏడాదిగా ఎక్కడా తగ్గడం లేదు. కానీ క్రమంగా కేజీ 20 నుంచి 30 రూపాయలు మాత్రమే పెరుగుతూ ఉంటే ఇప్పుడు డబల్ అయిపోయాయి. డిసెంబర్లో రిటైల్ మార్కెట్లో వెల్లుల్లి కిలో 350 నుంచి 400 ఉంది. హోల్సేల్ మార్కెట్లో అత్యంత నాణ్యమైన వెల్లుల్లి 250 పలికింది. కానీ ఇప్పుడు మరింత పెరిగిపోయింది. కిలో 500 దాటేసింది. రిటైల్లో 600 పలుకుతోంది. వెల్లుల్లి దిగుబడి తగ్గడంతో మార్కెట్లోకి సరఫరా కూడా తగ్గింది. డిమాండ్కు తగ్గ సప్లై లేకపోవడంతో వెల్లుల్లి రేటు మార్కెట్లో అమాంతం పెరిగిపోయింది. వెల్లుల్లి సాగు చూస్తే ఖరీఫ్ రబీ సీజన్లోనే జరుగుతుంది. వర్షాభావ పరిస్థితుల కారణంగా కర్ణాటక, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఉత్తర బెంగాల్లో కొన్ని ప్రాంతాల్లో జూలైలో వేసిన పంట దెబ్బతింది. వ్యాపారులు ఇదే విషయాన్ని చెప్తున్నారు. మరో 4 నెలల వరకు ఇలాంటి పరిస్థితే ఉంటుందట. భారత్లో మొత్తం వెల్లుల్లి ఉత్పత్తులు చూస్తే 40% వరకు మహారాష్ట్ర నుంచే వస్తుంది. దాదాపు 18 రాష్ట్రాలకు ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ అవుతుంది. ప్రస్తుతం పాత స్టాక్ కూడా చాలా తక్కువగా ఉంది. అందుకే వ్యాపారులు కూడా మొత్తం మార్కెట్లోకి డంప్ చేయడం లేదు. కొత్త పంట కోసం 2 నెలలు ఇంకా నిరీక్షణ తప్పదంటున్నారు. ఆ తర్వాత మరో 2 నెలలకు మాత్రమే ధరలు తగ్గుతాయి. దాదాపు 10 లారీలు అవసరమైతే 3 నుంచి 4 లారీలు మాత్రమే స్టాక్ వస్తుందట. మరో 4 నెలల నుంచి 3 నెలల వరకు వెల్లుల్లి మాత్రం ఇంతే ఘాటుగా ఉంటుందంటున్నారు ధర ప్రభావంతో.